సార్ నమస్కారం సార్ మలేషన్ నీకు అప్పుడు పిల్లల ఫీజు కట్టాలంటే పిలిచి యాభై వేలు ఇచ్చి కదా నేను తమ్ముడు ఇచ్చినాక మళ్ళా కలిసిందా సార్ నాకు మొత్తం నువ్వు మొన్న కార్కి రాకపోయిన ఎలక్షన్ లా ఎవరి కోట ఏమని చెప్పినవరా చెప్ప నువ్వు కార్ కిరాయికి నీ ముందు పెట్టి అలా నువ్వు ఏ కార్లో అయితే తీసుకపోయినావో ఆ రోజు వాళ్ళని బీఎస్పీ కోటేమని చెప్పిన వాళ్ళని తీసుకొచ్చి చెప్పిందా బాయి నువ్వు మొన్న నా ఎన్నికల్లో నువ్వు కార్ కిరాయికి పోయి కార్ లో కూర్చున్న వాళ్ళకు బిఎస్పీ కోట వాళ్ళని కలిపి కలిపిస్తా సిద్ధ ఉంటాడు నువ్వు సార్ నేను పిలిపిస్తాను ఓకే సార్ మంచిగుండు ఇప్పటికైనా మంచిగుండు నీకు దళిత బంధు పెడదాం అనుకున్నాం అది కింది మీద అయింది ఇప్పుడు గవర్నమెంట్ పోయింది మంచిగా ఉంటే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఏదైనా స్కీమ్ లో పెడతాం గానీ డైరెక్ట్ గా పైసలు ఇచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి ఏదైనా పని వచ్చినప్పుడు స్కీమ్ వచ్చినప్పుడు పెడతాం ఆల్రెడీ నీ పిల్లల ఫీజు కట్టేది ఒక యాభై వేలు ఇచ్చిన సార్ నేను ఎట్లా ఉండాలి ఆ మాట చెప్పవే ఎందుకు నేను ఏమన్నా సార్ మీరు చెప్పి నేను రాంగ్ మాట్లాడతలే కానీ సార్ అప్పుడు రవాణా వచ్చినాక అంత ముందేమో చెప్తారు నేనేం చెప్తాను సార్ నీ దండం పెడతాను నేను ఎవరు చెప్పలేను నేను కల్పిస్తా సార్ పెట్ట నేను రాను వస్తా సార్ నేనేం చెప్పినా సార్ చెప్పిన వాళ్ళని నేను కలిపిస్తా ముందు చెప్పిస్తా సరే సార్ నేను ఎప్పుడైనా తప్పు చేసినా సార్ మేము బండి మేము ఎప్పుడు నేను సార్ విజయం లేదు మొత్తం కొట్టేయమని చెప్పి ఏం తప్పు చేయలేను నువ్వు మంచుని నాకోసం మస్తు కష్టపడ్డవని నా ఎలక్షన్ లో పీహెచ్పి కోటేయమని చెప్పి నువ్వు అంతే నేను ఎమ్మల్ని ఏదని లేదు సార్ నేను ఎవ్వరు లేని ఊటిస్తే నేను అంతిస్తాను రైట్ నువ్వు సిద్ధపెట్టినప్పుడు కలుగునా నీకు కల్పిస్తా వాళ్ళని